హాయ్ అండి అందరికీ. మనకు కానీ పిల్లలకి కానీ ఒక్కొక్కసారి విపరీతంగా చెవు నొప్పి అనేది వస్తుంది కదండి. పిల్లలైతే అస్సలు తట్టుకోలేరు. మన ఇంట్లో ఇయర్ డ్రాప్స్ అనేది లేనప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు 2 ఆనియన్స్ తీసుకొని 2 ఆనియన్స్ మూడికలు అనేవి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక పొయ్యి పైన ప్యాన్ పెట్టి ప్యాన్ పైన ఈ మూడికలు అనేవి కొంచెం వేడి చేయాలి. వేడి చేశాక ఒక బౌల్లోకి తీసుకొని మన దగ్గర విక్స్ అయితే ఉంటుంది కదండి,
విక్స్ అనేది ఆనియన్కి అప్లై చేసి మనకి ఏ చెవు అయితే నొప్పి వస్తుందో మనకు కానీ పిల్లలకి కానీ ఆ చెవు వెనకాల సైడు కొంచెం మనం దీంతో మసాజ్ చేసామనుకోండి, చాలా బాగా అయితే రిలీఫ్ ఉంటుంది. అలానే పెయిన్ అనేది కూడా తగ్గుతుందండి. ఇలా రెగ్యులర్గా పెయిన్ ఉన్న రోజులు మనం ఇలా చేసామనుకోండి, చాలా వరకు అయితే రిలీఫ్ ఉంటుంది.
సెకండ్ టిప్, మనం ఆయిల్ ప్యాకెట్స్ అయితే కొంటూ ఉంటాం కదా, ఆయిల్ని ఆయిల్ టిన్లో వేసాక మనం ఆయిల్ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాము. దీనిలో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుంది కదా, ఇలా పడేయకుండా దీంతో ఒక యూస్ఫుల్ టిప్ అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు మనం ఈ ప్యాకెట్లో మనం కొంచెం గోధుమ పిండి, అలానే కొంచెం సాల్ట్, అలానే కొంచెం వాటర్, ఇందులో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుంది కదండి. ఇప్పుడు ఆయిల్ మనం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని బాగా షేక్ చేస్తే సరిపోతుంది. మనం బయట చపాతీ పిండి అయితే కలపాల్సిన అవసరం లేదండి. ఇలా షేక్ చేయడం వల్ల చపాతీ పిండి అనేది అందులోపల అయితే కలిసిపోతుంది. చూసారు కదా, ఇలా షేక్ చేయడం వల్ల చపాతీ పిండి అనేది కవర్ లోపలే కలిసిపోయింది. మనం చేత్తో జస్ట్ కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండితో మనం చపాతీలు అయితే చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. మనం ఇలా కవర్ని పడేయకుండా మనం దీనికైతే యూజ్ చేసుకోవచ్చండి. థర్డ్ టిప్, మనం ఎప్పుడైనా పూలు కానీ ఏమైనా కుట్టాలంటే సూదిలోకి దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉన్నారంటే అసలు సూదిలోకి దారం ఎక్కించలేరు కదా. సో ఎంత చిన్న సూదైనా దారాన్ని సూదిలోకి ఎక్కించడం కోసం ఒక మంచి టిప్ అయితే తెలుసుకుందామండి.
ఇప్పుడు ఒక చిన్న పేపర్ తీసుకొని ఆ పేపర్ని ఈ చివర ఆ చివర ఫోల్డ్ చేస్తే కోన్ షేప్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ మిడిల్లో మనం థ్రెడ్ని అయితే పెట్టుకోవాలి. మనం ఎంతవరకు అయితే పేపర్ ఉందో ఆ పేపర్ వరకే మనం థ్రెడ్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల సూదిలోకి దారాన్ని సులభంగా ఎక్కించుకోవచ్చు.
ఇప్పుడు ఈ కోన్ షేప్ ఉన్న పేపర్ని సూది హోల్లోకి పెట్టుకుంటే అటు సైడ్ వైపుకి దారం అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు కొంచెం ఆ చివరిని కట్ చేసుకుంటే సరిపోతుంది, థ్రెడ్ అనేది బయటకు వస్తుంది. మనం ఎంత చిన్న సూదైనా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం వేరే వాళ్ళని బ్రతిమలాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈజీగా మనం సూదిలోకి దారాన్ని అయితే ఎక్కించవచ్చు.
ఫోర్త్ టిప్,
ప్రతిరోజు కర్రీ కోసం టమాటాస్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు నైఫ్ షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దానికి మెయిన్ రీజన్ మనం టమాటాలని పైనుంచి ఇలా కట్ చేయడం వల్ల.
నైఫ్ షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. టమాటా మీద తోలు అనేది చాలా చాలా హార్డ్గా ఉంటుందండి. అందుకని మనం పైనుంచి ఇలా కట్ చేయడం వల్ల నైఫ్ షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలానే మనం సింపుల్గా టమాటాస్ని ఎలా కట్ చేసుకోవాలి, నైఫ్ షార్ప్నెస్ తగ్గకుండా ఉండాలంటే నేను ఇలా చూపించిన విధంగా ఇలా లోపల వైపు నుంచి టమాటాస్ కట్ చేసుకుంటే మనం ఎన్ని టమాటాస్ అయినా కట్ చేసుకోవచ్చండి. అలానే నైఫ్ షార్ప్నెస్ అనేది తగ్గకుండా ఉంటుంది.
Fifth tip,
మనం అల్లం మీద పొట్టు తీయాలంటే చాలా టైం పడుతుంది కదా. అలానే అల్లం మీద పొట్టు తీసేటప్పుడు మన చేతులు అయితే చాలా మంట పుడతాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక టిప్ అయితే తెలుసుకుందామండి. మన దగ్గర టీ జాల్ అయితే ఉంటుంది కదా, ఆ టీ జాల్ని మనం తీసుకొని ఇలా అల్లం మీద పొట్టుని మనం ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో మనం ఎన్ని కేజీల అల్లమైనా కూడా చాలా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మన చేతులు కూడా మంట పుట్టకుండా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి.
Sixth tip,
మనం నెలకు ఒకసారి గ్రాసరీ అయితే తెచ్చుకుంటాం కదా, అలానే పప్పులు కూడా ఎక్కువగానే తెచ్చుకొని నిల్వ చేసుకుంటాము. అలా నిల్వ చేసుకునేటప్పుడు పప్పులకి పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇలా పురుగు పట్టకుండా ఉండాలంటే మనం తెచ్చినాక కొంచెం ఎండలో పెట్టుకొని మనం ఇలా స్టోర్ చేసుకుంటాం కదా. కానీ మనం వంటలకు వాడేటప్పుడు ఎంతో కొంత తడి అనేది తగిలి పురుగు అయితే ఎక్కువగానే వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక టిప్ అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా శనగపప్పులు అయితే తొందరగా పురుగు వస్తుందండి. మన దగ్గర కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదా, ఆ కొబ్బరి చిప్పల్లోని కొబ్బరి అంతా తీసేసి తర్వాత దాన్ని కొంచెం కడిగి ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పని మనం పప్పుల్లో ఇలా పెట్టుకోవడం వల్ల పప్పుల్లో ఉన్న తడి ఆ కొబ్బరి చిప్ప అనేది పీల్చుకొని పురుగు పట్టకుండా ఉంటుంది. అలానే ఈ కొబ్బరి చిప్ప అనేది మెజర్మెంట్గా కూడా ఉపయోగపడుతుందండి. తప్పకుండా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి.
Seventh tip,
మనం వాష్రూమ్ క్లీన్ చేయడానికి హార్పిక్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఎక్కువ క్వాంటిటీలో వాడకుండా తక్కువ క్వాంటిటీలో ఎలా వాడాలనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఒక మగ్గులో కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక కప్పు హార్పిక్, అలానే ఒక కప్పు ఫ్లోర్ క్లీనర్, అలానే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఆ వాటర్ బాటిల్ క్యాప్కి మనం పిన్తోని స్టవ్ దగ్గర హోల్స్ అయితే చేసుకోవాలి. ఇలా హోల్స్ చేసుకోవడం వల్ల మాటి మాటికి మనం క్యాప్ అనేది తీయాల్సిన అవసరం ఉండదు. ఇలా వాటర్ బాటిల్లో లిక్విడ్ అనేది వేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. దీన్ని మనం డైలీ వాష్రూమ్ వాడేటప్పుడు కొంచెం వేసి ఫ్లష్ కొట్టుకుంటే సరిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. అలానే వాష్రూమ్ అనేది ఎల్లో కలర్, బ్లాక్ కలర్ కాకుండా ఎప్పుడు తెల్లగా ఉంటుంది. అలానే కింద కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి, ఇది కొంచెం వేసి ఫ్లోర్ క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి, నీట్గా అయితే ఉంటుంది. హార్పిక్ అనేది మనం ఎక్కడ వేసినా మరకలు పడుతూ ఉంటుంది కదండి, అలా మరకలు పడకుండా నీట్గా అయితే ఉంటుంది.
Eighth tip,
bathroom అనేది ఎంత క్లీన్ చేసినా కూడా ఏదో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే మనం ఓడినల్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే 24 అవర్స్ మంచి స్మెల్ రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక 2 నాప్థలిన్ బాల్స్ తీసుకోవాలి. ఈ నాప్థలిన్ బాల్స్ అనేవి మంచి స్మెల్ వస్తాయని అందరికీ తెలిసిన విషయమే.
ఇలా ఒక సోప్ కవర్ అయితే తీసుకోవాలండి. మనం సోప్ తీసేసాక ఈ కవర్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇప్పుడు ఈ సోప్ కవర్ని ఒక పిన్తో హోల్స్ అయితే చేసుకోవాలి. హోల్స్ చేసుకున్నాక ఇందులో నాప్థలిన్ బౌల్స్ వేసుకున్నాక ఇప్పుడు డబల్ సైడ్ టేప్ తీసుకొని ఆ సోప్ బాక్స్కి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నాక మన బాత్రూమ్ ఒకవైపు గోడకి మనం ఈ సోప్ బాక్స్ని అంటించుకున్నాం అనుకోండి, 24 అవర్స్ మంచి స్మెల్ అనేది వస్తుంది.
ఈ టిప్స్ అన్నీ మనకి ఉపయోగపడేవనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.